ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ వైపుగా తీవ్ర వాయుగుండం, ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు అయితే పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఏ ఏ జిల్లాల్లో వర్షపాతం నమోదవుతుంది, ఏంటి, ఎక్కడ భారీ వర్షాలు పడతాయని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఐఎండీ సూచనల ప్రకారం ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ తెలిపారు. ఇది వాయువ్య బంగాళాఖాతంలో బలపడిందని, ఉత్తరాంధ్ర, దక్షిణ ఒరిస్సా తీరాల వైపుగా కదులుతూ ఆదివారం నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని అయితే ఆయన పేర్కొన్నారు. ఇక రాష్ట్రానికి వాయుగుండం ముప్పు ఉందని తాజాగా వాతావరణ అధికారులు హెచ్చరిక జారీ చేశారు. పశ్చిమ మధ్య ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదిలి ఈ రోజు రోజు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ఉత్తర ఆంధ్రప్రదేశ్ అలాగే దక్షిణ ఒడిశా ప్రాంతంపై బాగా బలపడి తీవ్ర అల్పపీడనంగా మారనుంది. ఇది వచ్చే ముప్పై ఆరు గంటల్లో అదే ప్రాంతంలో వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీంతో ఆంధ్రప్రదేశ్లోని భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఏపీలో ఉరుములు మెరుపులు ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన ఉపరితల గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దీంతో వచ్చే రెండు రెండు రోజులు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుంచి అంటే శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖ జిల్లా, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. మిగతా జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడతాయని అయితే వాతావరణ శాఖ చెబుతోంది. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, యానాం, రాయలసీమ ప్రాంతాల్లో ఈ ప్రభావం ఉంటుందని, భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు బయటికి వెళ్లవద్దని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని, వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే కనుక వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నారు. వర్ష ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, వర్షం పడుతున్న సమయంలో బయట తిరగకుండా ఉంటే మంచిదని అయితే చెప్తూ ఉన్నారు. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, మరింత మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు.